ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి లావణ్యాశ్చర్యానికి అవలోకిస్తూనే వృద్ధుడు, అగ్ని నిన్ను కాల్చలేకపాయే, ఆ హరుడు దిగిరాకపాయే, చూస్తే జాలి వేస్తుంది. అందువల్ల నీకు కొన్ని హితవాక్యాలు చెప్పాలనుకుంటున్నాను. నువ్వు శివుణ్ణి మరిచిపో. తలకు మాసిన శివుడు జడలు కట్టుకొని తిరుగుతాడు జడుడు. పులితోలు ఏనుగుతోలు ఆయన బట్టలు, పుర్రెలు ఎముకలు పాములు ఆయన నగలు. నిత్యము శ్మశాన సంచారి అయిన విషకంటకుడు, విరూపాక్షుడు, విధ్వంసకారుడు, తరచూ దిగంబరుడు, నిత్య బైరాగి అయిన అతగాన్ని మరిచిపో. నిన్ను సుఖపెట్టగలవాణ్ణి వేరే ఎవరినైనా కట్టుకో అని సలహా ఇచ్చాడు. రుసరుసలాడి చూసింది పార్వతి ఆ మాయావిని. శివద్వేషి యొక్క ముఖం చూసినా సరే సచలా స్నానం చేయాలని శాస్త్రం చెబుతుంది. బ్రాహ్మణ రూపాన్ని తిరస్కరించి పురస్కారపూర్వకంగా పార్వతి మనో.